Vangaveeti Asha Kiran, ఆమె vangaveeti రంగ కుమార్తె, ఆమె గనక మిమ్మల్ని అడిగితే ఏ పార్టీలో జాయిన్ అవ్వమంటారు అన్నాను మిమ్మల్ని అడిగితే మీరు ఏం సజెషన్ ఇస్తారు? కూటమిలో చేరండి అమ్మా, వైసీపీలో చేరండి అమ్మా, ఈ రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. ఆవిడ వరకు వెళ్తుంది వీడియో, ఆవిడ కామెంట్స్ చూస్తారు, జనం ఆవిడ ఎటువైపు వెళ్ళాలని కోరుకుంటున్నారు అనేది ఒక్క దెబ్బతో తేలిపోవాలి. సో ఛానల్ లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, తప్పనిసరిగా కామెంట్ చేయండి. కనీసం 1000 కామెంట్ల టార్గెట్ చూద్దాం, ఎంతమంది ఆమెను ఎటువైపు వెళ్ళాలి అని సజెస్ట్ చేస్తారు ఏంటి అనేది మనం డెఫినెట్లీ చూద్దాం. విజయవాడ రాజకీయాలు ఎట్లా ఉన్నాయంటే ఇప్పుడు మరీ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ వైపుగా వెళ్తున్నాయి అనేటువంటి డిస్కషన్ నడుస్తుంది. దివంగత నేత vangaveeti రంగా యొక్క వారసత్వం కృష్ణా జిల్లాలో ఎంత బలంగా ఉంటుందనేది మనం ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు రాజకీయ సమీకరణాల్లో ఊహించని మలుపులు చోటు చేసుకోబోతున్నాయని రంగా కుమార్తె vangaveeti asha kiran వైసీపీలోకి చేరబోతున్నారు అంటూ గట్టి ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి ప్రస్తుతానికి. అయితే ఈ పరిణామం రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వానికి పెద్ద రాజకీయ షాక్ అవుతుందని వైసీపీ వర్గాలు పదే పదే దీని గురించి మాట్లాడుతూ ఉన్నాయి. రంగా కుటుంబం అంటే విజయవాడలో ఒక సామాజిక వర్గానికి, ముఖ్యంగా పేద వర్గాలకి తీవ్రమైనటువంటి భావోద్వేగం అని మనందరికీ ఆ విషయం తెలిసిందే. అయితే ఎన్నికలకి ముందు ఈ వర్గాన్ని తమ వైపు తిప్పుకోవడానికి కూటమి ప్రభుత్వం చాలా ప్రయత్నాలు చేసిందని, కానీ asha kiran వైసీపీలో చేరడం ద్వారా ఆ ప్రయత్నాల్ని బూడిదలో పోసిన పన్నీరు చెయ్యాలి అని జగన్మోహన్ రెడ్డి సపోర్టర్లు ప్లాన్ చేసుకుంటున్నారు. అంటే రంగా కుమార్తె వైసీపీలోకి రావడం అంటే రంగా అసలు రాజకీయ వారసత్వం వైసీపీ వైపే ఉంటుంది అనేది నమ్ముతున్నారు వాళ్ళు. ముఖ్యంగా విజయవాడ, కృష్ణ ఈ రెండు జిల్లాల్లోని కీలక నియోజకవర్గాల్లో ఇది ప్రభావం చూపిస్తుంది అని వైసీపీ నమ్ముతోంది దీని గురించి. సో కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి తర్వాత కూడా రంగా అభిమానులు కాపు సామాజిక వర్గాన్ని పూర్తిగా తమ వైపు తిప్పుకోలేకపోయింది అనేటువంటి అసంతృప్తి ఆయా వర్గాల్లో స్ట్రాంగ్గా వినిపిస్తుంది. వైసీపీ నేతలు ఈ మాట అంటున్నారు. సో asha kiran యొక్క ఎంట్రీతో తమకు జరిగినటువంటి అన్యాయానికి ప్రతీకారం తీర్చుకునే అవకాశం వచ్చిందని రంగా అభిమానులు కూడా భావిస్తున్నారు అని వైసీపీ గట్టిగా ఈ అంశాన్ని నమ్ముతోంది. రంగా తనయుడు గతంలో vangaveeti రాధా కూటమికి మద్దతుగా ఉన్నప్పటికీ asha kiran యొక్క రాకతో ఆ పట్టు సడలిపోతుంది అని వైసీపీ దీని గురించి విశ్లేషణలు కూడా వినిపిస్తుంది. రంగా కుమార్తెని పార్టీలోకి ఆహ్వానించడం ద్వారా వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా తెలివైన రాజకీయ వ్యూహాన్ని అమలు చేయబోతున్నారు అనే మాట కూడా ఖచ్చితంగా వినిపిస్తోంది. ఈ నిర్ణయం కూటమి ప్రభుత్వానికి చాలా స్ట్రాంగెస్ట్ దెబ్బ కొడుతుంది అంటున్నారు. విజయవాడ సెంట్రల్, ఈస్ట్ ఇట్లాంటి నియోజకవర్గాలు చాలా ఉన్నాయి. కూటమికి ఎన్నికల పరంగా ఈవిడ గనక ఇటు వస్తే డెఫినెట్లీ దెబ్బ పడుతుందని జగన్ మద్దతుదారులు చెప్తున్నమాట. రంగా వారసురాల్ని ఇబ్బంది పెట్టే సాహసం కూడా చేయడం కష్టం, ఎటువంటి కక్ష సాధింపు తీసుకోవడం కూడా కష్టం అవుతుంది కూటమికి, అలాంటి రిస్క్ కూడా చేయడం, అది కూడా వైసీపీకి బెనిఫిట్ అవుతుంది అంటున్నారు. సో asha kiran యొక్క చేరిక ద్వారా ఒక సామాజిక వర్గం మద్దతునే కాకుండా ఆవిడ రావడంతో వైసీపీలోకి భావోద్వేగమైనటువంటి ఓటును కూడా ఖచ్చితంగా సాధిస్తుంది వైసీపీ అంటున్నారు. సో రాబోయే ఎన్నికలు, భవిష్యత్ సార్వత్రిక ఎన్నికలు, లోకల్ బాడీ ఎలక్షన్ వీటన్నిటిలో కూడా ప్రభావం చూపిస్తుంది ఈవిడ రాక అనేది డెఫినెట్లీ నమ్ముతోంది వైసీపీ. రంగా కుమార్తె వైసీపీలోకి వస్తే కృష్ణా జిల్లాలో కూటమి ప్రభుత్వం పట్ల అసంతృప్తి మరింత పెరిగే అవకాశం ఉందని, వారి మీద ఒత్తిడి రెట్టింపు అవుతుందని వైసీపీ చాలా స్ట్రాంగ్గా నమ్ముతోంది. అందుకే త్వరలోనే ఆశా కిరణ్ని పార్టీలోకి చేర్చుకోవడం ద్వారా కూటమికి మొదటి భారీ షాక్ని ఇవ్వాలి అని వైసీపీ వర్గాలు దీని మీద స్ట్రాంగ్ డిస్కషన్లు చేస్తున్నాయి. సుమారు దీని మీద డిస్కషన్లు నడుస్తున్నాయి.